Hi friends, welcome to cook with Prameela. Friends, wow super super అంటూ అద్దిరిపోయే చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఇలా తయారు చేసుకున్నారంటే ముక్కలు మంచి టెండర్గా ఆ మసాలాలన్నీ పట్టుకొని మంచి ఫ్లేవర్తో ఈ చికెన్ ఫ్రై అబ్బబ్బా భలే రుచిగా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో బాక్స్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, ఈ చికెన్ ఫ్రై తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలకులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి అన్నీ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే ఇవన్నీ బాగా సమానంగా వేగిపోయి మంచి సువాసన కూడా వస్తుంది. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోతే ఇలా కలర్ కూడా చేంజ్ అవుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చికెన్ వచ్చేసి ఐదు వందల గ్రాముల చికెను, అలాగే ఒక రెండు లెగ్ పీసులకి ఘాట్లు కూడా పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి ఫ్రైకి సరిపడంత కల్లుప్పుని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా అంతా వేసుకోకుండా ఒక టీ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకు ఈ మసాలా అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ చికెన్కి మసాలాలన్నీ కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్ మూసిపెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒకటి ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను అంతా కడాయిలోకి వేసుకోవాలి.
చికెన్ అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చికెన్ అంతా ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కడాయికి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పదహైదు నిమిషాలు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను చూడండి. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాలు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల వరకు ఈ చికెన్ని ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్నాం కదండి. మరోసారి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి కొద్దిగా మిగిలించుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు కాస్త పూర్తిగా ఇంకిపోవాలండి, అంతవరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళు ఇంకిపోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ రెండే రెండు నిమిషాలండి అంతే. రెండు నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి. నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. అంతేనండి, చాలా సూపర్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైని తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేయడం కోసం ఒక నాలుగు లవంగాలు, ఐదు ఆరు జీడిపప్పులు, అలాగే ఒక స్టార్ అనాస పువ్వు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఫ్రైలోకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ను నీచు వాసన లేకోకుండా ఒకటికి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ కూడా మీడియం సైజులో తీసుకోవాలి. మరి పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దండి, కొద్దిగా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి మనం ముందుగా మసాలా పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, అదంతా ఈ చికెన్లోకి వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. కారం మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి.
ఇందులోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా చికెన్ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. వేసుకున్నాక మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకున్నాక ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టమోటాలను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ టమోటా పేస్ట్ వేసినాక బాగా కలుపుకుంటూ మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం కడాయిలోకి వేసుకోవాలి.
మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అంతా ఈ ఆయిల్లో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకు చికెన్లోంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా మరొకసారి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ కలిపి పెట్టుకున్న ఆ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని కడాయిలోకి పోస్తున్నాను. ఇలా పోసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఈ నీళ్ళన్నీ బాగా పూర్తిగా ఇంకిపోయి చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వెరైటీగా డిఫరెంట్గా చాలా రుచిగా
చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ ఫ్రైని రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు ఇక్కడ చికెన్ ఫ్రై చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం చేసే చికెన్ ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అడిగడిగి మరీ కూడా చేపించుకుంటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి వెరైటీ యమ్మీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.